రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి బాలయ్య, చరణ్లను వెంకటేష్ భయపెడుతున్నాడా? పెద్దగా ఫామ్లో లేని వెంకటేష్ చరణ్, బాలయ్యను కలవరపెట్టడం ఏంటి అనుకుంటున్నారా? అదేంటో ఒకసారి చూద్దాం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి బాలకృష్ణ డాకు మహారాజ్, రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాలతో పాటు victory venkatesh Sankranti ki Vastunnam cinema release అవుతున్న సంగతి తెలిసిందే. ఇక ఇప్పటికే బాలయ్య, రామ్ చరణ్ సినిమాలపై ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. ఈ క్రమంలోనే రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి సెంటిమెంట్ గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు. రెండు వేల పంతొమ్మిదిలో చరణ్ నుంచి వినయ్ విధేయరామ, బాలయ్య నుంచి ఎన్టీఆర్ కథానాయకుడు, వెంకటేష్ నుంచి ఎఫ్ టూ సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇక ఎన్టీఆర్ బయోపిక్ కావడంతో ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాపై ఆడియన్స్ లో విపరీతమైన అంచనాలు నెలకొన్నాయి. అలాగే చరణ్ బోయపాటి కాంబోలో వస్తున్న సినిమా కావడంతో వినయ్ విధేయరామ ప్రోమోలు, ట్రైలర్ చూసిన ఆడియన్స్ లో సినిమాపై హైప్ పెరిగింది. కాగా ఎలాంటి అంచనాలు లేకుండా Venkatesh Varun Tej multistarrer movie F two release అయింది. ఇక సినిమాకు దర్శకుడిగా వ్యవహరించిన అనిల్ రావిపూడికి అప్పట్లో చెప్పుకోదగ్గ ఫేమ్ కూడా లేదు. ఇలాంటి క్రమంలో విపరీతమైన హైప్తో వచ్చిన రామ్ చరణ్ వినయ్ విధేయరామ, బాలకృష్ణ కథానాయకుడు సినిమాలకు ఎఫ్ టూ పెద్ద షాక్ ఇచ్చింది. బాలయ్య, చరణ్ సినిమాలు రెండు డిజాస్టర్లుగా నిలిచాయి. మరోపక్క Venkatesh F two blockbuster success అందుకుంది. Out and out comedy entertainer గా మంచి సక్సెస్ సాధించింది. ఈ క్రమంలోనే ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మరోసారి సంక్రాంతి బరిలో బాలయ్య, చరణ్, వెంకటేష్ పోరుకు సిద్ధమవుతున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది సీన్ మళ్లీ రిపీట్ అయితే బాలయ్య, చరణ్ సినిమాల పరిస్థితి ఏంటి అంటున్నారు ఫ్యాన్స్. ఇక వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంటే ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా చరణ్, బాలయ్య సినిమాలపై పడుతుంది. ఈ క్రమంలోనే డాకు మహారాజు, గేమ్ చేంజర్ సినిమాల రిజల్ట్ పై ఫ్యాన్స్ లో టెన్షన్ మొదలైందట.